Hello friends, welcome to Nishi channel. ఈరోజు మన వీడియోలో కొత్తిమీర నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా చేసిన కొత్తిమీర పచ్చడి రెండు మూడు నెలల పాటు పాడవకుండా నిల్వ ఉంటుంది. అలాగే రైస్లోకైనా టిఫిన్స్లోకైనా సరే చాలా రుచిగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా కొత్తిమీర నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పెద్ద సైజులో ఉన్న రెండు కొత్తిమీర కట్టలను తీసుకుని చివర ఉన్న వేర్లను తీసేసి కాడలతో సహా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న కొత్తిమీరని నీళ్ళల్లో వేసుకుని రెండు మూడు సార్లు బాగా కడిగి నీళ్లు లేకుండా కొత్తిమీరని తీసుకోవాలి. ఇప్పుడు పొడి క్లాత్ మీద ఈ కొత్తిమీరని వేసుకుని ఫ్యాన్ కింద కనీసం రెండు మూడు గంటల పాటు ఆరబెట్టుకోవాలి. మనకి కొత్తిమీరలో ఎక్కడా కూడా తడి అనేది లేకుండా ఎండలో ఎండబెట్టకుండా నీడలో రెండు మూడు గంటల పాటు ఆరబెట్టుకోవాలి. ఇలా కొత్తిమీర పూర్తిగా ఆరిన తర్వాత కొత్తిమీరని కొలుచుకుని తీసుకోవడానికి ఇంట్లో ఏదైనా ఒక గిన్నెని తీసుకుని ఈ కొత్తిమీరని మొత్తం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మనం తీసుకున్న కొత్తిమీర ఈ గిన్నెతో ఒక గిన్నె కొత్తిమీర అవ్వేలా చూసుకోవాలి. ఇలా కొలుచుకున్న కొత్తిమీరని మరొక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే కొత్తిమీరని కొలుచుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు ఎండుమిరపకాయలు తీసుకోవాలి. మనం ఇలా కొలుచుకుని తీసుకున్నామంటే మనం తీసుకున్న కొత్తిమీరకి ఈ కారం అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా తీసుకున్న ఎండుమిరపకాయలని ముక్కలుగా చేసుకుని మరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే కొత్తిమీరని కొలుచుకుని తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు చింతపండుని తీసుకోవాలి. అంటే మన చేత్తో గుప్పుడు వరకు చింతపండుని తీసుకుని లోపలున్న గింజల్ని అలాగే పైనున్న కాడని తీసేసి మరిగించుకున్న నీళ్ళని వేసుకుని పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ పై ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని మంటలు లో ఫ్లేమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మెంతులు కలర్ మారుతూ కమ్మటి వాసన వచ్చేటప్పుడు మిక్సీ జార్లో వేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్ గ్యాస్ పై పెట్టి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మనం ముందుగా తీసుకున్న ఎండుమిరపకాయలను కూడా వేసుకుని మంటలు లో ఫ్లేమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా ఎండుమిరపకాయల్ని ముక్కలు చేసి వేసుకోవడం వల్ల లోపల గింజలు కూడా బాగా వేగి మనకి పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఎండుమిరపకాయలు దోరగా వేగి కలర్ మారేటప్పుడు మరొక గిన్నెలోకి తీసుకుని ఇప్పుడు ఇదే ప్యాన్ గ్యాస్ పై పెట్టి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా తీసుకున్న కొత్తిమీరని కూడా వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు మూడు నిమిషాల పాటు దగ్గరకు వచ్చేంత వరకు వేపుకుంటూ ఉండాలి. ఇలా మూడు నిమిషాలు అవ్వేసరికి కొత్తిమీర దగ్గర పడుతూ ఉంటుంది. ఇలాంటప్పుడు మరొక గిన్నెలోకి తీసుకుని ఇప్పుడు ఇదే ప్యాన్ గ్యాస్ పై పెట్టి ఒక కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. అంటే మనం ఏ కప్పుతో అయితే కొత్తిమీరని కొలుచుకుని తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడవిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక ఇరవై వరకు వెల్లుల్లి రేకలు తీసుకుని లైట్గా చితగ్గొట్టుకుని వేసుకోవాలి. అలాగే ఐదారు ఎండుమిరపకాయలని ముక్కలు చేసుకుని వేసుకుని, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు పూర్తిగా వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలాగా మరొక పక్కన మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా వేపుకున్న ఎండుమిరపకాయలను వేసుకోవాలి. అలాగే ముందుగా నానబెట్టుకున్న చింతపండుని కూడా వేసుకుని వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేశాక మనం ముందుగా వేపుకున్న కొత్తిమీరని కూడా వేసుకుని మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక మనం ముందుగా పెట్టుకున్న తాలింపులోకి ఈ కొత్తిమీర పచ్చడిని మొత్తం వేసుకుని, అలాగే మనం ముందుగా చేసుకున్న మెంతులు ఆవాలు పిండిని కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. మనకి తాలింపులో ఉన్న ఆయిల్ మొత్తం పచ్చడికి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత ఒకసారి పచ్చడి టేస్ట్ చూసుకుని ఉప్పు సరిపోయింది లేనిది చూసుకుని సరిపోతే కనుక మరి కొంచెం వేసుకుని కలుపుకోవాలి. అంతే, మనకి కొత్తిమీర నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకున్న పచ్చడిని గాజు సీసాలో కానీ లేదా ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకున్నామంటే మనకి రెండు మూడు నెలల వరకు పాడవకుండా నిల్వ ఉంటుంది. అలాగే రైస్లోకైనా టిఫిన్స్లోకైనా సరే చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.